చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ఏంటి, ఆయన ఎజెండా ఏంటి? ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ భారతదేశంలో ఎంత నీచానికైనా దిగజారిపోయే క్యారెక్టర్ అది. అంటే రాజకీయాల కోసం ఎక్కడికైనా దిగజారిపోతారు. ఇవాళ అంశం చూస్తే ప్రశాంత్ కిషోర్ గారు, ఆయన్ని మాకు సెఫాలజిస్ట్ కిందన గతంలో పనిచేశాడు. పనిచేస్తే ఈ చంద్రబాబు నాయుడు అన్నన్ని మాటలు ఏమని అన్నాడంటే బీహారీ గుండా అన్నాడు, బందిపోట్లు, బీహారీ డెకాయిట్లు, బీహారీ గురించి అసలు అనని మాటలంటూ లేవు. మళ్ళీ ఇలాంటిది ఆయన సుపుత్రుడు లోకేష్ స్వయంగా తీసుకుని వచ్చి ఫ్లైట్లో తీసుకుని వచ్చి, స్పెషల్ ఫ్లైట్ మళ్ళీ తీసుకుని వచ్చి చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్. అసలు నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే, ఒకళ్ళ పక్కన ఉంటే అంటే ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ చోట ఉంటే అంత దుర్మార్గుడు, బందిపోటు అనని మాటలు లేవు. ఈయనతో కూర్చుంటే సచ్చీలుడు అయిపోతాడు అనమాట. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ అంశాన్ని గమనించమని కోరుతా ఉన్నా. అంటే ఎంత దారుణాతి దారుణమైన వ్యక్తిత్వం కల వ్యక్తో ఈ చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాల గురించి ఎంత నీచానికైనా దిగజారిపోతారనే అంశము ఇవాళ తేటతెల్లమైంది. ప్రజలను ఒక్కసారి నిశ్చితంగా గమనించమని కోరుతా ఉన్నా. అంటే రాజకీయాల గురించి ఎంత నీచానికైనా దిగజారిపోతారు, రాజకీయాల్లో పదవుల గురించి, అధికారం గురించి ఎన్ని తప్పుటడుగులైనా వేస్తారనే అంశము ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఒక అంశం అయితే నిజంగా నాకు చాలా చాలా బాధించిన అంశం ఏంటంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ లోకేష్, ఈ పవన్ కళ్యాణ్ అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఉండేది తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు డిక్టేట్ చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఈ దరిద్రం అవసరమా అని అడుగుతున్నా.
ఆంధ్రప్రదేశ్కి ఈ సెకండులు అవసరమా అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ఇక్కడ ఇల్లు కట్టుకోరు, వీళ్ళ ఇక్కడ ఉండరు, ఏదో చుట్టం చూపు చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ లోకేష్ అంటాడు, నాకు పవన్ అన్న డైలాగ్ చాలా నచ్చింది, hello AP bye bye YCP అంట. అంటే వీళ్ళకి తగ్గట్టుగానే ఉంది. అంటే వీళ్ళు ఏపీలో నివసించరు కాబట్టి హలో ఏపీ అంటున్నారు. వీళ్ళు ఏపీలో నివసించరు, ఆంధ్రప్రదేశ్లో నివసించరు కాబట్టి హలో ఏపీ, అగో నేను వచ్చాను హలో ఏపీ. అసలు ఇది ఎక్కడ దారుణం అని అడుగుతా ఉన్నా. తెలంగాణలో తరిమి తరిమి కొట్టారు, రాజకీయాల్లో మొత్తం గుడ్డు సున్నా. ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ మొత్తం గుడ్డు సున్నా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకండి మొయ్యాల్సిన అవసరం ఏముందండి? ఇవాళ జగనన్న ఒకటే చెప్తా ఉన్నారు, నేను ఏదైతే హామీలు ఇచ్చానో, నాకు ఏదైతే నేను మేనిఫెస్టో చూపిస్తా ఉన్నానో అది నాకు ఖురాన్ను, బైబుల్, భగవద్గీత అని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇచ్చిన 10 హామీల్లో 9 హామీలు పోని ఒక హామీ చేయలేదని అనుకోండి, ఇచ్చిన 10 హామీల్లో 9 హామీలు నెరవేర్చుకున్నారే. ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చిన 10 హామీల్లో ఒక్క హామీ అయినా పూర్తిగా నెరవేర్చారని అడుగుతున్నా. ఒకటి కూడా నెరవేర్చలేదే. మళ్ళీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ అని చెప్తున్నారు. అసలు ఎవరికి షూరిటీ, ఎవరికి గ్యారంటీ? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికి కూడా గ్యారంటీ లేదు, షూరిటీ లేదు. నేను ఒక్కటే అంశం చెప్తున్నానండి, ఇవాళ జగనన్న డీబీటీ కిందన ఎవ్వరు ప్రమేయం లేకుండా ఆయన ఒక బటన్ నొక్కుతున్నారు, ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వెళ్తున్నాయి. సుమారుగా 2.5 లక్షల కోట్ల పైనే ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలకు డబ్బు వెళ్ళింది. అంటే ప్రజలు జీవన విధానం, జీవన శైలి మారుతూ ఉంది. ఈ డబ్బుతో వాళ్ళు ఏమి దుబారా ఖర్చు పెట్టరే, వాళ్ళు కుటుంబ స్థితిగతులు మెరుగుపరుస్తూ వ్యాపారాలు చేసుకుంటూ ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి జగనన్న ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తే ఒకవేళ ఈ ఆంధ్రజ్యోతి పేపరో లేకపోతే ఈనాడు పేపరో లేకపోతే TV5 ABN ఈ ఛానళ్ళు పేపర్లు చదివి కొంతమంది ప్రజలు ఏమన్నా ప్రభావితం అయ్యి ఒకవేళ పొరపాటునే కనుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, మరి జగనన్న 2.5 లక్షల కోట్లు ఇచ్చినా కూడా ప్రజలు నమ్మలేదు అని అనుకోండి, ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్షేమ పథకాలు ఏమన్నా నడుపుతారని ఎవరైనా ప్రజలు ఎవరైనా అనుకుంటున్నారా? 2.5 లక్షల కోట్లు అంటే అది ఒక చరిత్ర, ప్రజలు డబ్బులు ఇవ్వడం అనేది డీబీటీ ద్వారా. ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ప్రజలు విశ్వసించలేదు కాబట్టి మనం సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాల్సిన పని మనకే ఉంటుందని ఈ చంద్రబాబు నాయుడు అనుకుంటాడు కదా సహజంగానే. అందు గురించి ఎట్టి పరిస్థితుల్లో చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్లు కానీ మొత్తం అన్నీ కూడా ఒకవేళ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా ఎత్తేస్తాడు. ఇది మటుకి నేను ఈ జోస్యం చెప్తా ఉన్నా. ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల్ని, పేద వర్గాల్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇవాళ జగనన్న ఉన్నారు కాబట్టి మాట ఇస్తే మాట తప్పరు, మడమ తిప్పరు కాబట్టి ఇవన్నీ చేయగలుగుతూ ఉన్నారు. రాష్ట్రము ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఒకవేళ అధికారంలోకి వస్తే మొత్తం అన్నీ కూడా 2.5 లక్షల కోట్లు ఇచ్చిన ప్రజలు ఓట్లేయలేదు కాబట్టి మనం ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత అని ముందర ఎత్తేసే వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడే చేస్తాడు. ఇది ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఈ అంశాలతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన చెప్తా ఉన్నాడు. ఈ చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు అని అంటే, ఆఫీసర్లకి ట్రాన్స్ఫర్లు ఉంటే ఎమ్మెల్యేలకి ట్రాన్స్ఫర్లు ఏంటని. మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? చంద్రగిరి కాదా? నువ్వు కుప్పంకి ట్రాన్స్ఫర్ అవ్వలేదా? నీ కొడుకు చిత్తూరు జిల్లా వాడు కదా, మంగళగిరిలో ఏం పని, మంగళగిరికి ట్రాన్స్ఫర్ కాలేదా? నీ దత్తపుత్రుడు ఎక్కడతను? సరే పశ్చిమ గోదావరి జిల్లా, అక్కడ గాజువాకలో ఏం పని? ఇక్కడ ఇంకోటి భీమవరంలో పోటీ చేసావు, మళ్ళీ ఈ రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తాడని గ్యారంటీ ఉందా? మరి ఆయన ట్రాన్స్ఫర్ అవడా? అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని, ఆయన ఎమ్మెల్యేలని ఎక్కడ పెట్టినా గెలుస్తారు కాబట్టి అది ఛాలెంజ్. ఆయన ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు నేనున్నాను, నేను పార్లమెంట్కి పోటీ చేస్తున్నా, పోటీ చేశాను గతంలో, ఇప్పుడు నన్ను ఎమ్మెల్యేకి పంపించవచ్చు. ఎమ్మెల్యేకి పంపిస్తే గెలుస్తారనే కదా. అంటే ఆయన తాలూకా ఎమ్మెల్యేలని ఎక్కడి నుంచైనా పెట్టి గెలిపించగల సత్తా సామర్థ్యత ముఖ్యమంత్రి గారికి ఉంది. అది ఫస్ట్ మీరు తెలుసుకోండి. సో ఈ అంశాలతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగే కార్యక్రమం ఇది కాక.
వైఎస్ఆర్ కుటుంబానికి, గోదావరి జిల్లాలకి గొప్ప అవినాభావం అయినప్పుడు 2 సార్లు నన్ను శాసనసభకు పంపించడం జరిగింది. అటువంటి రాజశేఖర రెడ్డి గారు బోర్డు మెంబర్గా, అంటే ఆయనకి అత్యంత ఇష్టమైనటువంటి విజయసాయి రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రజల కోసం వెళ్తూ ఆయన ప్రాణాలు అర్పించాడు. ఆయన రచ్చబండ కోబడి ప్రజల అభిమానంతో 151 సీట్ సీఎం గారు పార్టీ పెడితే ఎమ్మటే మేము వైఎస్ నాయకుడిని వెన్నుపోటు పొడిచినటువంటి నాయకులు రాబోయే రోజుల్లో మేము rajahmundry నుంచే ఏ విధంగా సమాధానం చెప్పి ఉదయం 10 గంటలకి ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి పోలీస్ కన్వెన్షన్ సెంటర్లో ఆత్మీయ కలయికని అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఈ కుటుంబంలో ఉన్నారు. అలాగే దళిత నాయకుడు నక్కా నగేష్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. రాజకీయాల్లో విలువలు కోల్పోతున్న సమయంలో విలువలు చెప్పడానికి వచ్చినటువంటి అంటే మీకు తెలియంది కాదు. ఇగో మన కోఆర్డినేటర్ గారు, రూరల్ కోఆర్డినేటర్ చందన నాగేశ్వరరావు వచ్చారు. అలాగే ఎంపీగా కంటెస్ట్ చేసి పటిష్టమైన నాయకత్వంలో వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి రేపటి రోజున ఆత్మీయ కలయికతో ఒక
ఆడుదాం ఆంధ్ర అనేది గౌరవ ముఖ్యమంత్రి
అంటే ఇది one of the biggest events in the country. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమము. మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫస్ట్ స్టేట్ నుంచి అలాగ లోపలికి వచ్చేసింది.
చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో డిసెంబర్లో ఎవ్రీ ఇయర్ జరుగుతాయని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం. మీరందరూ ఇన్వైట్ చేస్తున్నాం, కలిసి రండి, అందరం ఆడదాం. Thank
ఏదేది
Nagendra Kishore గారు.
సరిపోద్ది, అక్కడ రేపు మాట్లాడతాను.
లేదంటే ఫేక్ news సార్, అది ఫేక్ news అండి, fake news,
ఫేకా?
Fake news.
fake news.
సరే, ఏది ఏమైనప్పుడు.
సోషల్ మీడియాలో ఏది నిజమో ఏది అబద్ధం.